ఈరోజు మరి సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని వీరనారి చాకలి ఐలమ్మ మరి 40వ వర్ధంతి సందర్భంగా బీసీ బహుజన సంఘాలు, అదేవిధంగా టీజీఓ, అదేవిధంగా అంబేద్కర్ సంఘాలు, వివిధ Forum For Better Sangareddy, వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో చిట్యాల ఐలమ్మ 40వ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించడం జరిగింది. మరి స్వాతంత్రానికి పూర్వమే భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాడి తెలంగాణ తెగువను, పోరాట స్ఫూర్తిని ప్రపంచానికి చాటిన మరి చిట్యాల ఐలమ్మ. మరి వాళ్ళు చాకలి కుటుంబంలో పుట్టినప్పటికీ కూడా ఆమె అన్ని సంఘాలకు, అన్ని కులాలకు, ప్రజల కోసము పనిచేసి ఎవరైతే పెత్తందారుల నుంచి వివక్ష ఎదుర్కొంటున్నారో వారి మీద పోరాడి భూమి లేని వారికి భూములు ఇప్పించే కార్యక్రమం ఆనాడే స్వతంత్రానికి పూర్వమే నిర్వహించి ఈరోజు ఎన్నో చట్టాలు, భూ చట్టాలు రావడానికి స్ఫూర్తిగా నిలిచిన ఐలమ్మ యొక్క ఆశయాల కోసం మనం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరుతూ మరి వాళ్ళ వారసులుగా రాబోయే తరాలకు ఆమె పోరాట స్ఫూర్తిని కానీ, చేసిన సేవలను కానీ మన వచ్చే తరాలకు గుర్తించే విధంగా మనము ఆమె యొక్క వర్ధంతి కానీ, జయంతి కానీ జరుపుకోవాల్సిందిగా మరి ప్రభుత్వం కూడా మరి అధికారికంగా చేయడం మరి తెలంగాణ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఆమె యొక్క స్ఫూర్తిని మనం అందరం వచ్చే తరాలకు అందించే విధంగా కృషి చేయాలని మరొకసారి ఆమె వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు తెలియజేస్తున్నాం. ఇప్పుడు టీజీఓ అధ్యక్షులు మరి వైద్యనాథ్ పాటిల్ గారు, వైద్యనాథ్ సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ గారు యొక్క వర్ధంతి, 40వ వర్ధంతిని ఘనంగా ఈరోజు అన్ని సంఘాలతోని, ప్రజా సంఘాలతోని, వివిధ మహిళా సంఘాలతో ఈరోజు ఘనంగా ఆమెకు నివాళులు అర్పించడం జరిగింది. దీనికి మన అడిషనల్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా వచ్చి ఈరోజు ఇక్కడ చాకలి ఐలమ్మ గారికి పూలదండలేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. కాబట్టి ఆమె ఆ రోజే మళ్ళా స్వతంత్రాక పూర్వమే మరి ఈ దేశంలో ఉన్నటువంటి అసమానతల మీద, ఇది భూమి కోసం, ముక్తి కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం అని చెప్పేసి ఆ రోజు ఉన్నటువంటి అసమానతల మీద ఆమె ఒక మామూలు కుటుంబంలో పుట్టి, సామాన్య కుటుంబంలో పుట్టి ఇట్లా అక్కడ ఉన్నటువంటి వివక్షను ఎదుర్కొని ఈరోజు మనందరికీ కూడా విముక్తి కలిసినటువంటి చాకలి ఐలమ్మ గారిని మనం అందరం కూడా యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరం కూడా స్ఫూర్తి తీసుకొని ఆమె యొక్క ఆశయ సాధన కోసం మనం అందరము మున్ముందు ఉండాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
ప్రజా సంఘాల సమితి అధ్యక్షులు మామలన్న రమేష్ గారిని మాట్లాడుతున్నారు.
ఈరోజు చిట్యాల ఐలమ్మ 40వ వర్ధంతి కార్యక్రమానికి వివిధ సంఘాల ముఖ్య అతిథులు అందరూ కూడా రావడం జరిగింది. చాలా సంతోషకరం. అయితే నాటి ప్రభుత్వం, అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చాకలి ఐలమ్మ వర్ధంతి జయంతి అధికారికంగా చేయాలని ఆనాటి ప్రభుత్వం అప్పుడు నిర్ణయం తీసుకున్నది హర్షించదగ్గ విషయమే. మరి ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం కూడా మరి వీరనారి ఐలమ్మ పేరును మన మహిళా యూనివర్సిటీకి పెట్టడం కూడా హర్షించదగ్గదే. అయినప్పటికీ ట్యాంక్ బండ్ పైన చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఆమెకు ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేసినట్టయితే నిజంగా ఆ నివాళులు అర్పించినట్టు అవుతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ ప్రభుత్వానికి మా యొక్క రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇప్పటికైనా స్పందించి మరి మహనీయుల విగ్రహాలు చాకలి ఐలమ్మ అయితే ఒక్కటే కాకుండా
ఆగండి ఆగండి ఆగండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ కామెంట్ బాక్స్లోనే మీ ఊరి పేరు రాయండి. ఎందుకంటే ఈ వీడియో ఎక్కడి దాకా పోతుందా అని మాకు తెలుసుకోవాలని ఒక చిన్న కోరిక.